Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక నా వీడియోలో ఎలా ఉన్నాయన్నది కామెంట్స్లో తెలియజేయండి. ఇక ఈరోజు వీడియో మల్లె మొక్కల గురించి చెప్తున్నానండి. ఏంటంటే ఇప్పుడు సీజన్ వచ్చింది, మాఘమాసం వచ్చింది. ఇప్పుడు మల్లె మొక్కలకి ఇలా చేస్తూ ఉంటే వారానికి ఒకసారి మనకి ముందు ముందు పూలు పూస్తూనే ఉంటాయి. మొన్న నీకు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నాకు కొంచెం కుదరలేదు. నాకు ఆకు తీయకుండానే మొగ్గలు వేసాయండి, చూపిద్దాం అనుకున్నా కుదరలేదు. ఈరోజు ఇంకా ఇప్పుడు నుంచి మల్లె మొక్కలకు ఆకు దూసి ఇంకా ఇలా ఆకు దూయటం, లేకపోతే కొమ్మలు కట్ చేయటం, చివరి ఇంతవరకు కట్ చేసేసి ఆ కొమ్మలు కొంచెం నేను ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేశాను. అదేంటంటే ఒక లీటర్ వాటర్లో ఒక పావు కేజీకి తక్కువగా ఒక చిన్న గడ్డ బెల్లం ముక్క వేసి, శనగపిండి రెండు గుప్పెళ్ళు వేసి రెండు రోజులు నీడ పట్టున మూత పెట్టి కల కలపాలండి. రెండు పూట్ల కలిపి అది మూడో రోజున ఒక లీటర్ వాటర్కి రెండు లీటర్ల వాటర్ కలిపి ఆ నీటికి మనం ఇలాగ బ్లాక్గా అవుతుంది. ఆ నీరు ఇలాగ మల్లె మొక్కకి ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకుంటే ఒక డబ్బాడు ఇచ్చుకుంటే సరిపోతుంది. కుండీలో అయితే, నేల మీద అయితే రెండు డబ్బాలు ఇచ్చుకోవచ్చు. ఇది మల్లె మొక్కలకి ఇవ్వచ్చు, చామంతులకి ఇవ్వచ్చు, గులాబీలకు కూడా ఇవ్వచ్చు. చాలా మంచి పోషకమైన పదార్థం. ఎన్పికే అవి ఉంటాయి అన్నమాట, నత్రజని అవన్నీ ఉంటాయి. అందుకని మీరు మీ మొక్కలకి, మల్లె మొక్కలకి కొమ్మలు కట్ చేయటం కానీ ఆకు తీయటం కానీ చేసి ఇలా ఈ లిక్విడ్ ఇచ్చారనుకోండి, మీకు ఆకు ఇప్పుడు ఇచ్చిన తర్వాత వారం పది రోజుల తర్వాత మళ్ళీ ఇవ్వండి. మధ్యలో నీరు అన్నది పోయకండి, తొందరగా మల్లె మొక్క చనిపోదు. మీరు బాగా డ్రై అయితేనే పోయాలన్నమాట, లేకపోతే పోయొద్దు. ఇది గమనించండి. ఇది గమనించి మీరు ఇలా పోసుకుంటే మీకు పూలు బాగా పూస్తాయి. ఇది బొడ్డు మల్లె అన్నమాట, కుండీలో వేశాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి. Thank you.